ఒక చిన్నారి ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆ తల్లిదండ్రుల జీవితం మొత్తం మారిపోతుంది. ఆ బిడ్డ నవ్వు, పాకడం, మొదటి అడుగు ఇలా ప్రతి క్షణాన్ని మనం జ్ఞాపకంలా దాచుకుంటాం. ప్రత్యేకించి మన తెలుగువారి కుటుంబాల్లో ఎంతో వేడుకగా జరుపుకుంటారు. మరి ఏ ఏ సందర్భాల్లో ఏ వేడుక ఎలా చేస్తారో తెలుసా? ఆ విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నేను అపర్ణ, భారతీయ సంస్కృతికి స్వాగతం. కుటుంబంలోకి చిన్నారి రాక ఆ ఇంట్లో వాళ్ళకి ఎంతో ఆనందం కలిగిస్తుంది. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ ఆ చంటిబిడ్డ చుట్టూనే చేరుతారు. పుట్టినప్పటి నుండి ఎదిగే వరకు ప్రతి దశను వేడుకగా జరుపుకుంటారు. ఆయా సందర్భాలను బట్టి రకరకాల పిండి వంటలను తయారు చేసి బంధుమిత్రులందరినీ పిలిచి పేరంటం చేస్తారు. మరి ఏ ఏ సందర్భాల్లో ఏమేం తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. గుప్పెళ్ళు విప్పినప్పుడు లడ్డూలు, నవ్వులకు నువ్వులుండలు, ఊ కొడితే ఉగ్గుగిన్నెలు, borla padithe bobbatlu, కేరింతలు కొడితే కాజాలు, పాకితే పాకముండలు లేదా పల్లి ఉండలు, అల్లరికి చిల్లర, గడప దాటితే గారెలు, కూర్చుంటే కుడుములు, adugulaku ariselu, పలుకులకు చిలకలు, పరుగులకు పాలకోవా, మాటలకు మణుగుబూరెలు. ఈ వేడుకలు ఆయా కుటుంబాలను బట్టి, ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. ఈ సందర్భాలను కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో కలిసి ఎంతో వేడుకగా జరుపుకుంటారు. ఆ రోజున చిన్నారులకు తలంటు పోసి కొత్త బట్టలు తొడిగి అందర్నీ పిలిచి పేరంటం చేస్తారు. తమ మనవరాలి లేదా మనవడి అల్లరి చేష్టలను వారందరికీ తెలియచేస్తూ తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఎంతో మురిసిపోతారు. తల్లి, అమ్మమ్మ లేదా నానమ్మ తమ ఒడిలో కూర్చోబెట్టుకొని చిన్నారికి బొట్టు పెట్టి, గంధం పూసి, పన్నీరు చల్లి, హారతిచ్చి పాటలు పాడతారు. అక్షతలు వేసి ఆశీర్వదిస్తారు. ఈ కార్యక్రమాలలో మేనమామ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. కార్యక్రమం రోజున మేనమామను పిలిచి బట్టలు పెడతారు. వారు కూడా తమ స్తోమతను బట్టి చిన్నారికి బట్టలు, బొమ్మలు, కానుకలు తీసుకొస్తారు. అరిసెలపై అడుగులు వేసేటప్పుడు మేనమామే చేతులు పట్టుకుని నడిపిస్తారు. మిగిలిన కార్యక్రమాలు కూడా ఆయన చేతుల మీదుగానే జరుగుతాయి. సందర్భానుసారంగా చేసిన పిండి వంటలను, వస్తువులను అరటిపండు తాంబూలంతో వచ్చిన ముత్తైదువులకు పంచిపెడతారు. తల్లిదండ్రులు, బంధుమిత్రులు పిల్లల వయసుకు తగ్గట్లు రకరకాల వస్తువులను బహుమతిగా ఇస్తారు.
స్తోమతను బట్టి బంధువులకు విందు భోజనం ఏర్పాటు చేస్తారు. పేరంటం అయిపోయాక ఇంట్లోని పెద్దవారు చిన్నారికి ఉప్పుతో, మిరపకాయలతో తప్పనిసరిగా దిష్టి తీస్తారు. ఇవన్నీ పిల్లలు పుట్టినప్పటి నుండి పన్నెండు నెలల లోపు చేసే వేడుకలు. పూర్వం ఉమ్మడి కుటుంబాలలో ఇంట్లో చాలామంది పిల్లలు ఉండేవారు. వారికి సంబంధించిన ఏదో ఒక వేడుకతో ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేవి. ఈ కాలంలో ఈ అందమైన ముచ్చట్లు, సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయి. వీలును బట్టి మన చిన్నారులకు కూడా ఈ అచ్చట్లు ముచ్చట్లు జరిపిద్దాం. వాళ్ళు మాత్రం ఇవన్నీ ఎందుకు మిస్ అవ్వాలి? వాళ్ళతో పాటు మనకి కూడా సంబరమే కదా. ఈ సంప్రదాయాలన్నీ కేవలం వేడుక కోసమే కాకుండా అందులో ఎన్నో ఆరోగ్య, సామాజిక అంశాలు దాగి ఉన్నాయి. పిల్లల మానసిక, శారీరక ఎదుగుదల, ఆరోగ్యం వారి వయసుకు తగినట్లుగానే ఉంది అని నిర్ధారించుకోవడానికి కూడా వారి ప్రతి ఎదుగుదలలో ఈ వేడుకలను చేసి సంతోషపడతాం. మన సంతోషాన్ని అందరితో పంచుకోవడం మన సంప్రదాయం కదా. మరి మీ పిల్లలకు ఏ ఏ వేడుకలు చేశారో లేదా త్వరలో ఏ వేడుక చేయాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వేడుకలకు సంబంధించి ఇంకేదైనా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైతే చిట్టి చిట్టి బుజ్జాయిలు ఉన్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. మర్చిపోయిన మన సంప్రదాయాలను, వేడుకలను మళ్ళీ మనం గుర్తు చేసుకుందాం. మీ చిన్ని పాపకి లేదా బాబుకి మంచి పేరు కోసం వెతుకుతున్నట్లయితే మన ఛానల్లో ఉన్న ఈ వీడియోస్ చూడండి. అన్ని అక్షరాలతో మన దేవీ దేవతల పేర్లు, అమ్మాయిలకి అబ్బాయిలకి ఎంతో అందమైన పేర్లు ఉన్నాయి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం మన భారతీయ సంస్కృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.